సారీ మోని నేను టూ ఫీట్ డిస్టెన్స్ అన్నా కదా అందుకే డాన్స్ కి ఒప్పుకున్నా కదా నువ్వు కూడా ఓకే అన్నావు మిస్టేక్ లా అయిపోయింది మళ్ళీ రిపీట్ కాదు సారీ మోని కాల్ చేయబే బలిగాడికి ఏడున్నాడో ఏ సన్ని ఒక ఫోటో తీరా మోని హాయ్ హాయ్ రేవంత్ అటు ఏ మోని ఏంది ఇగో తీసుకో ఇప్పటి ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ ఫ్రెండ్స్ కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు నేను ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా నీవాలనే ఏ థ్యాంక్స్ అట్లేం లేదు పోదాంపా అరే దీరు దా Monita, come first. Let's go. Guys, fifth floor. Hey, uh, Revant na boss. Mm, hi. Hey, eh, boss ka do partner. Mm. Hi. Sunny, Hi. Deeru. Hi. Ah, let's lift up chindi. Woo! Cheers! Cheers <laughs> to our Chakkar Rani for the greatest <laughs> dancing job. And then for your boss. Sorry, sorry, sorry. Partner. Yeah, cheers! Yes. Yes. Hey, let's dance. Hey, pada, pada, pada. Sunny, Nadu. రోజు డాన్సే కదా చేశాను సరే అన్న మేము పోతున్నాం ఏం చదువుకున్నావు బ్రదర్ డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ కన్ఫ్యూల్లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ మీద స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగైంది ఓ ఇప్పుడు మార్నింగ్ వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవన్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఓహ్ ఎంత మిగులుతుంది బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీగా ఉన్నాం ఇంకా రెండు మూడు నెలలు ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టిన ప్లాన్ మార్నింగ్ లేకుండా పెడతావా అదే మార్నింగ్ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్మెంట్ నుండి చేస్తావా బ్రదర్ ఇంట్లో చెప్పిందా ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారనుకుంటున్నావా వాళ్ళు చిన్నానెవరూ తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే కానీ ఊర్లో నీ మొక్కం కూడా చూడదు తాకను కూడా తాకదు టూ ఫీట్ మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో అలా వెళ్ళిపోతాం బ్రదర్ ఐ గ్యారంటీ అయినా మీకే బిజినెస్ ఎందుకు బ్రదర్ ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా ఈజీగా దొరికితే కదా నీకు ఏం చేస్తున్నావు కమాన్ అరే మేడం ఎన్నిసార్లు చెప్పాలే వంగలేరా కమాన్ అన్నా కొత్త సెంటర్ బ్రోకర్ేక్ బ్రేక్ బ్రేక్ మౌని వచ్చినాక స్టార్ట్ చేద్దాం అన్న ఒక నిమిషం లేవరా కథలు పడుతున్నావా మౌనియ నా రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా టైర్డ్ అయినా నిద్ర వచ్చింది సారీ కొత్త సుమార్ సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా ఆ టెన్షన్ లో ఉన్నా ప్లీజ్ కన్ఫర్మా అదే గాంధీ స్టాచ్యూ దగ్గర నేను చూడొద్దా ఏందబ్బలేవు అట్లేం లేదు సాయంత్రం ఓరు అర్జెంట్ పని ఉంది నాలుగు రోజులు పండగ కదా నేను కూడా వస్తా మంచిది ఎల్

ఎట్లో అరే హాయ్ రా మళ్ళా కలుస్తారా ఈవినింగ్ కాదు సాస్తారు నీకు చికెన్ అంటే వచ్చిన ఏం మొక్కానికి చికెన్ ఎందుకే ఉన్న పొలం అమ్ముతానంట ఏంటి పొలం అమ్ముతానవా నీకు చికెన్ ఏమి మన్నా ఎన్ని రోజులు పత్తాకలేవు రేవంత్ రాగానే ఊరుకుంటూ వచ్చినవా ఏ మా పోలీసు వాళ్ళ బతుకులు ఏం చెప్పమంటావు అక్క అనోదా కుసు అరే మన పొలం సగ చెప్పిండ్ర పంచాయతీలా నేను నరసింహ మంచి ఫోన్ చేసి చెప్పిండు మాట్లాడతారట కొంటుండొచ్చు ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు ఏంద్రా అప్పుడు బేరం పెట్టేసిండ్రా అది ఆ నర్సరీ ఉన్న అక్క సరే నేను ఇయ్య నేను ఒప్పుకోను ఒప్పన్రా నడవన్రా బయటకే అక్క అక్క నేను చెప్పేది నక్క అక్కా అమ్మా ఎన్ని రోజులు అయిందా నేను చూసి మౌని మా ఇట్లున్నవే మంచిగా ఉన్నా ఆ బట్టలేందా జుట్టేంది ఏ

నువ్వు చట్నీ చేయలే ఆడుంది సరే మోని ఎప్పుడు వచ్చినావే ఫోన్ అనే చేయలే అంత బాగున్నారా అని చెట్లుందే మంచిగుంది ఏంది ఆయన నా జీతం పైసలు మూడు నెలలే నీకే సంతోషం బిడ్డ అమ్మా నా బిడ్డ చూసినావే జీతం తెచ్చిచ్చింది మంచిదే కదా ఏ మోని బాబాయ్ యాడ్ చేసిండు పోయి కలిసిరా పోతలే